ఏమిచ్చినా అమ్మ రుణం తీర్చుకోలేము అంటారు. కానీ అమ్మ ఆశ, ఆశయం నెరవేర్చడం కోసం ఏకంగా ప్రపంచ యాత్రకే శ్రీకారం చుట్టాడు గందె రామకృష్ణ. ఇప్పటికే 80 దేశాలు చుట్టేశాడు. ఈ ప్రయాణంలో మర్చిపోలేని అనుభూతులే కాదు, చేదు అనుభవాలు ఉన్నాయంటున్నాడు. ఏడాదిలో 100 దేశాలు చుట్టి రావాలి. శాకాహార యాత్రికుడిగా ప్రపంచమంతా తిరగాలి. అన్నింటికన్నా ముఖ్యంగా అమ్మ కోరికలు నెరవేర్చాలి. ఇవి నా లక్ష్యాలు. వీటి కోసం రోజు పరుగులు పెడుతూనే ఉన్నాను. ప్రొద్దున లేస్తూనే ఓ దేశాన్ని ఎంచుకోవడం, విమానంలో ఎగిరిపోవడం, అక్కడి ప్రత్యేకతలు, వింతలు, విశేషాలు, వాతావరణం, మంచి చెడు అన్నీ వీడియోలో బంధించడం. ఇది ప్రస్తుత నా దినచర్య. ఎందుకీ ప్రయాణం అంటే అమ్మ జ్యోతే కారణం. ఆమెకు 108 కథలు రాసిన శతకథా రచయిత్రిగా పేరుంది. దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే ఆమె వెన్నెముక విరిగి చక్రాల కుర్చీకే పరిమితమయ్యారు. కష్ట సమయంలో అండగా ఉండాల్సిన నాన్న వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. చక్రాల కుర్చీలో ఉంటూనే రచనలు కొనసాగించారామె. ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి వాటిని అందులో అప్లోడ్ చేయాలనేదే ఆమె ఆశ. అదీ కాకుండా ప్రపంచమంతా పర్యటించాలని ఆమె కోరిక. అది తీర్చడానికి దేశంలోని ప్రముఖ సందర్శనీయ స్థలాలన్నీ తిప్పి చూపించా. విదేశ ప్రయత్నాల్లో ఉండగానే దురదృష్టవశాత్తు కన్ను మూశారు. ఆమె రెండు కోరికలు నెరవేర్చాలని అప్పుడే నిర్ణయం తీసుకున్నా. మాది జనగామ. అమ్మ నడవలేని స్థితికి చేరేనాటికి నా వయసు 10 నెలలు. ఎన్నో కష్టాలు అనుభవిస్తూ అమ్మమ్మ దగ్గర పెరిగా. ఇష్టంగా చదివి అన్నింట్లో ఫస్ట్గా వచ్చా. కూచిపూడి నేర్చుకున్నా. 4 ఏళ్లు కరాటేలో శిక్షణ తీసుకొని బ్లాక్ బెల్ట్ సాధించా. డిగ్రీ కోసం హైదరాబాద్ వెళ్ళాను. ఆ సమయంలో నా జీవితం దుర్భరంగా ఉండేది. ఒకవైపు అమ్మని చూసుకుంటూ, మరోవైపు ఇంట్లో పనులు చేసుకుంటూ సైకిల్పై కాలేజీకి వెళ్ళొచ్చేవాడిని. కొద్ది సమయం మిగిలితే చిన్నగా రియల్ ఎస్టేట్ చేస్తూ డబ్బులు సంపాదించుకునేవాడిని. చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగం వచ్చింది. కొన్నేళ్లు విదేశాల్లోనూ పనిచేశా. 8 ఏళ్ల కిందట అమెరికాలో సొంత IT consulting సంస్థని ప్రారంభించా. ప్రస్తుతం దాని టర్నోవర్ 50 కోట్లు. కంపెనీలో పదుల మంది ఉపాధి పొందుతున్నారు. డబ్బుకు ఇబ్బంది లేకపోవడంతో అమ్మ ఆశ, ఆశయం నెరవేర్చాలని ప్రయాణం మొదలుపెట్టాను. ప్రపంచాన్ని నా కళ్ళతో చూస్తూ నేను చూసిన ప్రపంచాన్ని మన వాళ్ళకి పరిచయం చేస్తున్నాను. ప్రతి దేశంలో అక్కడి వింతలు, విశేషాలు, వాతావరణ పరిస్థితులు, ప్రత్యేకతలు, ప్రమాదకర పరిస్థితులు వీడియోలుగా చిత్రీకరించి ఛానల్లో పెడుతున్నాను. ఈ పర్యటనల్లో మర్చిపోలేని అనుభూతులతో పాటు కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి. ఏదేమైనా లక్ష్యం చేరేదాకా నా ప్రయాణం ఆగదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.